ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఎనిమిదవ జ్యోతిర్లింగం నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని నగనాథ ఆలయం అని కూడా పిలుస్తారట. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం గోమతి ద్వారక మరియు గుజరాత్లోని సౌరాష్ట్ర తీరంలో బైట్ ద్వారకా ద్వీపం మధ్య మార్గంలో ఉంది. ఈ జ్యోతిర్లింగం ప్రాముఖ్యత ఏమిటంటే అన్ని రకాల కాలకూట విషాల నుండి రక్షణ సూచిస్తుంది. ఈ దేవాలయంలో పూజించేవారు అన్ని విష ప్రమాదాల నుండి తప్పించుకున్నారని నమ్ముతారు. శివ పురాణాల ప్రకారం సుప్రియ అనే భక్తుడిని దారుక అనే రాక్షసుడు వశపరుచుకొని అందరినీ బందీలతో రాజధాని అయిన దారుకావనంలో బంధించాడట. అయితే సుప్రియ అనే భక్తుడు మిగిలిన బందీలు అందరూ ఓం నమ శివాయ అని ధ్యానం చేయమని సలహా ఇవ్వగా బందీలందరూ ధ్యానించడం మొదలుపెట్టారు. ఇది విని కోపంతో రగిలిపోయిన దారకుడు రెచ్చిపోయి సుప్రియ అను భక్తుడును చంపబోగా పరమశివుడు ప్రత్యక్షమై దారకుడిని అంతమొంచారట. ఆ విధంగా నాగేశ్వర జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. ఓం నమ శివాయ.